ఇంకా ఉదయాన్నే చలేస్తుంది ఏంటా అని పైకి లేచి చూడంగానే పెద్ద గాలి వాన అనమాట. సో విండోస్ అన్నీ క్లోజ్ చేసిన వల్ల నాకేం తెలియలేదు. వర్షం పడి ఆగిపోయిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా వాతావరణం. చెట్లు, చిన్ని చిన్ని గడ్డి మొక్కలు కూడా చాలా అంటే చాలా అందంగా కనిపిస్తాయి. నాకైతే నేచర్తో గడపడం అంటే చాలా ఇష్టం. మనుషుల కంటే అవేనేమో ప్రశాంతతనన్నా ఇస్తాయి, ఉన్న పీస్ ఆఫ్ మైండ్ కూడా. ఇంకా పూజ చేసేసుకున్నాను అనమాట. పిల్లలు ఉండగానే దీపం పెట్టేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ అలా ఇలా అని చెప్పేసి టైం అయిపో అయిపోతుంది. సో ఇంకా నేనైతే తులసి తీర్థం ఖచ్చితంగా పెట్టుకుంటాను ఇంట్లో. ఇంకా అయితే పా నైవేద్యానికి పాలు బెల్లం కలిపి పెట్టాను, ఎందుకంటే పాలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కదండి. సో అందుకనే అనమాట. ఇంకా పిల్లల టిఫిన్కి అయితే ఈరోజు ఇడ్లీ వేసేసాను. సో బయట వర్షం పడుతుంది కదా అని చెప్పి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను పిల్లలకి. ఇడ్లీ అయితే అయిపోయాయి, వేడి నీళ్ళు కూడా కాచేసాను అనమాట. ఎందుకంటే చల్లనీళ్ళు తాగితే పిల్లలకి ఇన్ఫెక్షన్స్ అవే వస్తాయని వర్షాకాలంలో. ఇదిగోండి ఇలా అయితే బయటకు వచ్చి పిల్లల్ని స్కూల్కి పంపించేసాక మళ్ళీ గార్డెన్లోకి వచ్చేసాను. గార్డెన్లోకి వచ్చి మళ్ళీ అలా చిన్నగా చినుకులు పడుతుంటే వీడియో తీసుకుంటున్నాను. చూసారా బంతి మొక్కలు ఇవి ఎంతెంత ముద్దు ముద్దుగా ఉన్నాయో కదండి. ఎందుకంటే మనుషుల కంటే అందంగా ఉంటాయండి, కానీ వీటికి అసలు అహంకారమే ఉండదు. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయన్నమాట. సో ఇదిగోండి, ఇది మా బీరకాయ పాదు అనమాట. మా వాళ్ళు ఇంటి దగ్గర వేశారు బీరకాయ చెట్టు. ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ అయితే కాదండి, ఆల్రెడీ మేము ఆరేడు కోసిన తర్వాత మిగిలింది ఫస్ట్లో కాసిందనమాట. మిగిలినవన్నీ పాదుల్లో ఇరుక్కుపోయాను, అసలు చూడనే లేదనమాట. పైకి లెగుద్దాం అంటే అది అసలు కనిపించట్లేదు, చాలా అంటే చాలా డౌన్ అయిపోయింది. ఇంకా అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడిప్పుడు ఇదైతే చిక్కుడు పాదు, దీనికి కూడా చాలా బాగా పూతొచ్చింది.